Hi everyone, welcome to our channel Village Boy Farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మన ఫామ్ టూర్ వీడియో అండి. ఇది వచ్చేసరికి ప్రజెంట్ మీరు తమ్నైల్లో చూసే ఈ వీడియో చూస్తున్నారు అనుకుంటున్నాను. ఇది పెడతానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, నిన్న మనం వచ్చేసరికి యాక్చువల్గా మన సుబాని అన్న దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఏంటంటే లైవ్ అనేది పెట్టాం. డైరెక్ట్ మనం లైవ్లో చూపిస్తే బాగుంటుంది అని చెప్పి లైవ్ పెడితే అక్కడ ఏమైందంటే మనకు వచ్చేసరికి అన్న బాగానే చెప్పాడు, అన్ని బ్రీడర్లను చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అనేది చాలా బాగా చెప్పాడు. కాకపోతే ఏంటంటే మనకు వచ్చేసరికి లైవ్ చాట్లో ఏం పెట్టారంటే క్లారిటీ లేదని చెప్పారు. దానికి గల కారణం ఏంటంటే మనకు వచ్చేసరికి ఇక్కడ మన మొబైల్ డేటా స్పీడ్ని బట్టి మనకి లైవ్ క్లారిటీ అనేది డిపెండ్ అయ్యి ఉండిద్దండి. సో మనం వచ్చేసరికి అప్పుడు అందరు లేదన్నారని చెప్పి ఒక లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేద్దామని చెప్పి మనం ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఇవన్నీ చూస్తున్నారు కదా ఇప్పుడు ప్రజెంట్ వీడియోలో పెట్టలు పుంజు, ఇవన్నీ పెరుగు పెరుగు క్రాస్ పెట్టలండి. అలాగే ఇక్కడ బ్రీడర్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, పెరుగు గణేష్ గారి పచ్చకాకి, ఇది అందరు మీ అందరు తెలిసిందే. ఇదైతే పెరుగు బ్రీడింగ్ యూనిట్లో ఒక పుంజ అండి ఇది వచ్చేసరికి. అలాగే దీంతో పాటు పెరుగు బ్రీడర్స్ కూడా ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మీరు అందరూ వచ్చేసరికి పెట్టల క్వాలిటీలు కూడా అయితే చెక్ చేసుకోండి, చూసుకోండి. మీరు ఇది చూస్తున్నారు కదా, మీ అందరు తెలిసిన బ్రీడరు, సోషల్ మీడియాలో కూడా మంచి హల్చల్ అయితే అయిపోయింది. ప్రజెంట్ ఇది వచ్చేసరికి ఏంటంటే మన సుబాని అన్న దగ్గర అయితే ఉంది ఈ బ్రీడర్ వచ్చేసరికి. ఇది అసలు మామూలుగా అయితే కాదు, గత కొన్ని నెలలుగా మంచి హల్చల్ అయితే సృష్టించింది మన ఫేస్బుక్ సోషల్ మీడియా యాప్ల్లో. ఇదైతే చూస్తున్నారు కదా, అసలు దీని లైవ్లోకి వెళ్ళి చూస్తే కనుక నాకైతే మైండ్ పోయింది. సూపర్ క్వాలిటీ ఉంది. ప్లస్ అలాగే ఫైటింగ్ కూడా ఇది బాగా ఎక్సలెంట్, మంచి మంచి హెవీ షాట్లు అయితే వేస్తుంది. ఫైటింగ్ పెట్టి కూడా చూసాం మేము వచ్చేసరికి. ఇది వన్ ఆఫ్ the breeder అండి పెరుగు బ్రీడింగ్ యూనిట్లో. నెక్స్ట్ ఇంకోటి అయితే ఉంది, అది వచ్చేసరికి అది కూడా నెంబర్ వన్. అది వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇదే అండి. ఇది కూడా నెంబర్ వన్ షాట్ అయితే ఇస్తుంది మనకు వచ్చేసరికి. ఫైటింగ్ కూడా పెట్టాం మనం వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి ఏంటంటే అన్న మనకు చెబుతాము మూడు లక్షలకి ఒక పందెం కూడా చేసిందని చెప్పారు. సో ఇట్లాంటి పుంజుల్ని అన్న బ్రీడింగ్ చేయించి పిల్లలు అనేవి మనకి బయటకు ఇస్తున్నాడు. నాలాంటి సోషల్ మీడియా సోషల్ మీడియాలో పేజీలో ఉన్న వాళ్ళు మార్కెటింగ్ పరంగా అన్న అయితే ఇస్తున్నాడు మనకు వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, పెరు ఒరిజినల్ కాకి పెట్టమారండి. ఇది కూడా నెంబర్ వన్గా అయితే ఉంది. ఇది వచ్చేసరికి దీని కింద చిక్స్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు చూపించిన ప్రతి ఒక్క బ్రేడర్ ఇందా చూపించా కదా, పెరుగు గణేష్ గారి పచ్చకాకి, అబ్రాసు, సీతువ, ఇది వచ్చేసరికి ఇంకోటి పెట్టమారు. ఈ మొత్తం అనేది పెరుగు బ్రీడింగ్ యూనిట్లో మెయిన్ తలకాయలండి. ఇవే పుంజులు. అలాగే పెట్టలు కూడా అవే మన గణేష్ గారితో పుంజుతో పాటు ఉన్నాయి చూసారు కదా పెట్టలు. ఆ పెట్టలు ఈ పుంజులకి వచ్చిన మనం పిల్లల్ని మనం పెరుగు పిల్లలు అని చెప్పి, మనం పెరుగు క్రాస్ పిల్లలు అని చెప్పి బయట అందరికీ ఇస్తున్నాము. సో ఇక్కడ చూసుకోవచ్చు, మీకు బాగా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. లైవ్లో వస్తే కనుక ఖచ్చితంగా ఫామ్ గాడికి వస్తే కనుక లైవ్లో చూస్తే కనుక పిల్లలు అనేవి కొనుక్కోకుండా మాత్రం ఎవరు వెళ్ళరండి. అంత సూపర్ క్వాలిటీగా అయితే ఉన్నాయి పిల్లలు కానీ పిల్లలు అనేవి. అలాగే బ్రీడర్లు కూడా అంతే ఉన్నాయి. మన పిల్లల అవుట్పుట్ కూడా అట్లాగే ఇస్తున్నాయి మనకు వచ్చేసరికి. సో బయట వాళ్ళ సంగతి అయితే నాకు తెలియదు, కానీ సుబాని అన్న మాత్రం ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు చెబుతున్నాడు.
పిల్లల పిల్లల క్వాలిటీలు కూడా ఉన్నాయి చెబుతున్నాడు. ఇది బాగుంటుంది, ఇది బాగోదు, సో ఇది ఇంత క్వాలిటీలో వచ్చిందని చెప్పి మనకైతే చెబుతున్నాడు. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి కాకినెమిలి. ఇది భీమవరం అండి, భీమవరం రిచ్ వాడడానికి అయితే వస్తుంది. ఇది ఆల్రెడీ మన చెబుతూ అయితే ఒక రెండు పందాలు అయితే చేసిందని చెప్పాడు. అన్ని రెండు లక్షలు మూడు లక్షలకి చేసిందని చెప్పి అన్నాడు. అలాగే దీంతో పాటు పెట్టలు కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, ఒక్కొక్కటి లైవ్గా వస్తూ ఉంటాయి లైన్గా. పెట్టలు కూడా చూడండి దీంట్లోనే ఉన్నాయి. సో ఇప్పుడు ఇవి అన్నీ ఏంటంటే మనకి షెడ్లో ఉన్నాయి. ఎందుకంటే నిన్న మనం వెళ్ళినప్పుడు వాన పడింది, నైట్ వాన పడిందంట, అందుకని ఏటిని వదలలేదు, అన్నీ షెడ్లోనే ఉంచాడు అన్న వచ్చేసరికి. ఇది ఫ్రెండ్స్ మరి. సో మీకైతే వీడియో అనేది నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఎవరికైనా వీటి కింద గుడ్లు పిల్లలు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ నాదే, కాంటాక్ట్ చేయండి.